అతను vinayam, దేవుని యందు ఎంతో భక్తి శ్రద్ధ కలిగినటువంటి వాడుగాను, అలానే ఎదుగుటకు ఎప్పుడూ కూడా సుముఖతను ఎప్పుడు కూడా ప్రదర్శించేవాడు. చాలామంది ఎదగడానికి విముఖతను ప్రదర్శిస్తూ ఉంటుంటారు. ఎదగడానికి చాలామంది వ్యతిరేకిస్తూ ఉంటుంటారు. ఎదగడానికి చాలామంది అనుకూలం కంటే అనుకూలంగా కంటే ప్రతికూల భావాలు కలిగి ఉంటుంటారు. కానీ అపోలో అనబడుతున్నటువంటి ఇతను చాలా నమ్రత గలవాడు. ఏ విధంగా ఎదగవలనో మొదట అతని యొద్ద నుండి మనము నేర్చుకోవచ్చు.